తెలిసిన ఇతర వ్యక్తులు ఈ రోజు మన ఉమ్మడి అభ్యర్థులు అవడం మన అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి ఒక్కరూ మన తెలుగుదేశం అభ్యర్థి ఎంపీగా పోటీ చేస్తున్న కలిసి డబ్బులు గారికి సైకిల్ గుర్తుపై ఓటేసి, బీజేపీ తరఫున పోటీ చేస్తున్న మన ఉమ్మడి అభ్యర్థి గారైన నడుకూటి ఈశ్వరరావు గారికి కమలం గుర్తుపై ఓటేసి వాళ్ళిద్దరూ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ,
మీ అందరూ కూడా పేరు పెట్టేది నిలబెట్టి అటు కమలంపురకు ఓటు, అలాగే సైకిల్ గుర్తు ఒక ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మీ అందరికీ మరీ మరీ మనపూర్వకంగా ప్రార్థిస్తున్నాం.
ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి ఉమ్మడి అభ్యర్థి అయిన మన త్యాగానికి మారు పేరు శ్రమశీలి తెలుగుదేశం కార్యకర్తగా ఎదిగి ఈ రోజు బీజేపీ పార్టీలోకి వెళ్ళిన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన నడుకూటి ఈశ్వరరావు గారికి, మన ఉమ్మడి అభ్యర్థి అయిన మన గ్రామానికి చెందిన ఉమ్మడి అభ్యర్థి కలిసిట్టి అప్పలనాయుడు గారికి స్వాగతం పలుకుతూ.